ప్యాంక్రియాస్ ట్విస్టింగ్ చేయాలి అంటే యోగా మ్యాట్ మీద ఈ విధంగా పడుకున్న తర్వాత రెండు కాళ్ళు మన పిరుదుల దగ్గరికి ఈ విధంగా నెమ్మదిగా తీసుకొని రావాలి. తీసుకొని వచ్చిన తర్వాత మన కుడి కాలును తీసి ఎడమ కాలు మోకాల మీద పెట్టాలి. ఇప్పుడు ఎడమ చేతిని ఈ విధంగా పైకి లేపి మన కుడి కాలు యొక్క మోకాలు పట్టుకోవాలి. ఈ కుడి చేతిని స్ట్రైట్గా ఉంచి మన మెడను కుడి చేతి చూపుడు వేళ్ళు చూసే విధంగా ఈ విధంగా టర్న్ చేయాలి. ఇప్పుడు నెమ్మదిగా ఈ ఎడమ చేతి సహకారంతో ఎడమ కాలును కుడి కాలును ఎడమ వైపుకు ఇలా మెలపెట్టాలి. అంటే బట్టను మనం ఏ విధంగా అయితే పిండుతామో ఆ విధంగా మనం ఇలా చేయగలిగితే ప్యాంక్రియాస్ అనేది బాగా యాక్టివ్ అవుతుంది. నార్మల్ బ్రీతింగ్ తీసుకుంటూ 1 2 3 4 5 6 7 8 9 10. ఇప్పుడు నార్మల్ పొజిషన్కి రావాలి. మరలా నెమ్మదిగా ఈ విధంగా వచ్చిన తర్వాత మరలా ఎడమ కాలును ఈసారి కుడి మోకాల మీద పెట్టాలి. కుడి చేతిని ఎడమ మోకాల మీద పెట్టి ఎడమ చేతిని స్ట్రైట్గా ఉంచి ఎడమ చేతి యొక్క చూపుడు వేళ్ళు చూస్తూ మనం మెడని ఈ విధంగా తిప్పి కుడి చేయి సహాయంతో నెమ్మదిగా కుడి కాలును ఈ విధంగా ఒక పక్కకు తిప్పాలి. ఇలా మన శక్తిని బట్టి అర నిమిషం నుండి నిమిషం వరకు ఉండవచ్చు. బ్రీతింగ్ నార్మల్ ఉండాలి. 1 2 3 4 5 6 7 8 9 10. మరలా ఇప్పుడు నార్మల్ పొజిషన్కి వచ్చేయాలి. ఈ విధంగా ఒకటికి 3-4 సార్లు రెగ్యులర్గా రోజు చేయగలిగితే ప్యాంక్రియాస్ యాక్టివ్ అయ్యి ఇన్సులిన్ బాగా ఉత్పత్తి అవుతుంది. దాంతో మనం అనుకుంటున్న మధుమేహ వ్యాధి, డయాబెటీస్ అనేది ఇట్లే కంట్రోల్లోకి వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఒకవేళ మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.